ఓం నమః శివాయ. శివయ్య ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వీడియోను లైక్ చేయండి, శివయ్య అనుగ్రహం ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. మీనారాశి వారి ఫలితాల్లో చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఇద్దరు వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. ఈ రాశిలోకి ఈ ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతున్నారు. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల వీరి జీవితంలో ఎలాంటి మార్పు అన్నది జరగబోతోంది, వీరి జీవితంలో ఎలాంటి చెడు జరుగుతుందా, మంచి జరుగుతుందా అన్నది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం. మీనారాశి వారి జాతకంలో చూసినట్లయితే ఈ రాశివారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉద్యోగాలు కూడా పెద్దగా అవకాశాలు లేక, అనుకున్న పనులు కూడా సరిగ్గా జరగక, ఏ పని చేసినా ఆ పనిలో విజయం సాధించలేక ఇబ్బందులు పడుతున్నారు. అలాగే కుటుంబంలో అనారోగ్య పరిస్థితులు, అనవసరమైనటువంటి అప్పులు, ఏది అనుకున్నా అది జరగకపోవటం, వీళ్ళు కావాలనుకున్న వాటి అన్నిటిని కూడా వీరి యొక్క కోరికలు ఆశలు చంపుకొని కుటుంబం కోసం ప్రతి రూపాయి ఖర్చు పెడుతూ అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఈ రాశివారు జీవిస్తూ ఉన్నారు. ఈ రాశిలో కేవలం వందలో ముప్పై శాతం మందే ధనవంతులుగా ఉన్నారు. మిగతా వారంతా కూడాను ఇబ్బందులు పడుతూ ఏదో అవకాశం రాబోతుంది, ఆ అవకాశం వల్ల జీవిస్తాం, ఖచ్చితంగా మాకు ఒక చెయ్యి అందుతుంది, ఆ శివయ్య వదిలిపెట్టడు అన్న నమ్మకంతో ఈ రాశివారు ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ రాశిలో ఇద్దరు వ్యక్తుల ప్రవేశం వల్ల ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అందులో మొదటి వ్యక్తి మీకు దూరంగా ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీకు పరిచయం కాబోతున్నాడు, దూరపు బంధువు. ఈ వ్యక్తి వల్ల మీకు చాలా వరకు మంచి జరిగేటువంటి అవకాశం కనబడుతుంది. కుటుంబ సమస్యలు తీరతాయి. అలాగే మీరు గతంలో చేసుకున్న అప్పులు తీరిపోతాయి. ఈ వ్యక్తి మీకు ధన సహాయం చేస్తాడు, అలాగే మాట సహాయం చేస్తాడు, మీకు ఉద్యోగ అవకాశాలు ఇప్పించడం కోసం ప్రయత్నం చేస్తాడు, మీ వ్యాపారాల్లో అభివృద్ధి కోసం తోడ్పడతాడు. కుటుంబంలో గొడవలున్నా కలహాలున్నా మధ్యవర్తంగా ఉండి మీకు అన్ని విధాలుగా తోడుగా ఉండి మీ అన్ని సమస్యల్ని పరిష్కరించడం కోసం శివయ్య పంపిస్తున్న ఈ వ్యక్తి వల్ల మీకు అనేక రకాల శుభాలు జరుగుతాయి. ఈ వ్యక్తి అతి త్వరలోనే మీ జ మీ జాతకంలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ వ్యక్తి ప్రవేశించిన కాడి నుంచి మీకు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. చాలా ధైర్యంగా ఉండొచ్చు. మరి ఈ రెండో వ్యక్తి ఎవరు అంటే ఒక స్త్రీ. ఈ స్త్రీ ఎవరు అంటే మీనారాశి ఇష్టపడినటువంటి వాళ్ళు, ప్రేమించి దూరం అయిపోయినటువంటి వాళ్ళు. వీళ్ళు ఎంతో మనస్ఫూర్తిగా ప్రేమించి వివాహం చేసుకోవాలనుకొని అనేక అనేక కారణాల వల్ల విడిపోయి చాలా ఇబ్బందులు పడి తిరిగి మళ్ళీ కలుసుకోలేక చాలా ఇబ్బందులు పడి వారి జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు మీనరాశి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు తిరిగి తమ జీవితంలోకి రాబోతున్నారు. తద్వారా వీళ్ళు మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. గతంలో ఆపేసిన పనులన్నీ మళ్ళీ పూర్తి చేస్తారు. ఇష్టమైన వాళ్ళని వివాహం చేసుకుంటారు. అలాగే ఈ ప్రేమించిన వాళ్ళతో తమ జీవితాంతం గడిపేటువంటి అవకాశం ఉంది. ఇష్టమైనటువంటివి ఈ వ్యక్తి దొరికినప్పుడు అన్ని రకాలుగా వారి జీవితం చాలా సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఈ రెండు కోరికలు అలాగే ఈ ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా ఈ రాశిలోకి ప్రవేశించి వీరు కోరుకున్నటువంటి ప్రతి ఒక్క దాన్ని అందించేటువంటి అవకాశం ఈ రాశికి ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఈ రాశి వారు చాలా బాగుంటారు. అలాగే శత్రువుల వల్ల ఇబ్బందులు, ఆటంకాలు చాలా విపరీతంగా ఉంటాయి. వాటిని చాలా జాగ్రత్తగా ఈ రాశి వారు గమనించుకోవాలి. మీ పతనం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని దెబ్బ కొట్టాలని చూస్తూనే ఉంటారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. లేదంటే అనేక రకాలుగా ఇబ్బందులు పడేటువంటి అవకాశం కనబడుతోంది. ఏ విషయం అయినా సరే జాగ్రత్తగా ఆచితూచి ముందుకెళ్ళండి, శుభం జరుగుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, సంతానం లేకపోయినా, పెళ్ళి కాకపోయినా, అలాగే అనుకున్న పనులు జరగకపోయినా, వ్యాపారం, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, ఎటువంటి సమస్యకైనా ఈ గురువుగారు చక్కటి పరిష్కారాన్ని చూపిస్తారు. ఎంతోమంది తమ జీవితాల్లో తమ సమస్యలు పోయి చాలా సంతోషంగా ఈ గురువుగారు అనుగ్రహంతో ఉన్నారు. కాబట్టి మీకు ఎటువంటి సమస్యలున్నా, ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన చివరిసారిగా ఈ గురువుగారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా సరే మూడు రోజుల్లోనే పరిష్కారం చూపించగలరు. స్త్రీ పురుష వశీకరణ ఈ గురువుగారు ప్రత్యేకంగా చేస్తారు. అనుకున్న పనులన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ గురువుగారితో పని అవుతుంది.